Hello everyone, good evening. నేను మీ రాజీ. మానవంలో జీర్ణ వ్యవస్థ చూడండి ఒకసారి బిట్ వైజ్ తయారు చేశాను నేను. ఇక్కడ ఏంటంటే టెక్స్ట్ బుక్లో టెన్త్ లెవెల్లో బాగుంది, చిన్న క్లాసుల్లో అంతగా ఏమీ లేదు. అది కూడా జస్ట్ ఇందులో కలిసిపోయింది. ఆ బిట్స్ ఏమీ పెద్దగా ఇంపార్టెంట్ కాదు, దీంట్లో కలిసిపోయింది. ఇక్కడ ఏంటంటే పోషన్ లెసన్లో చెప్పాను కదా నేను, ఇదంతా పోషన్ లెసన్లోకి వచ్చింది. ఇంకా జీర్ణ వ్యవస్థ పార్ట్ నేను వదిలేశాను. ఇప్పుడు జీర్ణ వ్యవస్థలో టెన్త్ లెవెల్లో ఉంది, ఇంటర్ లెవెల్లో కూడా ఉంది. టెన్త్ లెవెల్లో ఫస్ట్ చెప్పేసుకుందాం, వీడియో పెద్దదైపోతుంది కాబట్టి ఇంటర్ లెవెల్లోది నేను రేపు అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఒకసారి చూడండి, మానవంలో జీర్ణ వ్యవస్థ. మనం ఆహారం తీసుకునే విధానాన్ని ఏమంటారు? దాన్ని మనం అంతర్గ్రహణం అంటారు. ఇంజెషన్, అంతర్గ్రహణం. అసలు ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వకుండా రాశాను నేను, చూడండి. నెక్స్ట్, ఆహారం నోటిలో దంతాల ద్వారా నమలబడి లాలాజలంతో కలిసి తడిగా జారుడు స్వభావం గల ముద్దను ఏమంటారు? బోలస్ అంటారు. తడిగా ఉన్న జారుడు స్వభావం గల ముద్దనే బోలస్ అంటారు. ఆస్యకుహరంలో గల లాలాజలంలో గల గ్రంథుల సంఖ్య ఎంత? మూడు జతలు, అంటే ఆరు అన్నమాట. మూడు జతల లాలాజల గ్రంథులు ఉంటాయి. ఎన్ని అంటే ఆరు, ఆరు ఉంటాయి. దాన్నే మూడు జతలు, త్రీ పేర్స్ అంటాం. లాలాజలంలో ఉండే ఎంజైమ్ ఏది? ఎమైలేజ్ లేదా టైలిన్. మోస్ట్ ఇంపార్టెంట్ ఇది టైలిన్. ఎమైలేజ్ అన్న ఇవ్వచ్చు, టైలిన్ అన్న ఇవ్వచ్చు వాడు. సంక్లిష్ట పదార్థాలు సరళ పదార్థాలుగా విడగొట్టబడే ప్రక్రియను ఏమంటారు? జీర్ణక్రియ, డైజెషన్. పెరిస్టాలిటిక్ చలనాలు చూపే భాగాలేవి? రెండున్నాయి ఇక్కడ, నేను చదివి అర్థం చేసుకుని రాశాను. ఆహారవాహిక ఒకటి, పెద్ద పేగు ఒకటి, ఓసోఫాగస్ ఒకటి, లా లార్జ్ ఇంటెస్టైన్ ఒకటి. ఈ రెండిట్లో కూడా పెరిస్టాలిటిక్ మూమెంట్స్ అనేవి జరుగుతాయి. నాలుక యొక్క ఉపయోగాలు ఏవి? ఫస్ట్ ఆహారాన్ని మిశ్రమం చేయడం, తరువాతి భాగంలోనికి, నాలుక తర్వాత ఆహార వాహికలోకి పంపడానికి కూడా నాలుక యూజ్ అవుతుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్. నమలడం అనేది మనకి తెలుస్తుంది. ఆహారాన్ని మిశ్రమంగా చేయడానికి గేదెలు అవి అంటే నెమరు వేసే జంతువులు తినేటప్పుడు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, నాలుకతో ఇలా తోస్తూ ఉంటుంది అన్నమాట తెడ్డులాగా. ఓకే, ఆహారాన్ని మిశ్రమం చేయడానికి, తరువాతి భాగంలోనికి ఫుడ్ని తోయడానికి, నెట్టడానికి ఉపయోగపడుద్ది నాలుక. జీర్ణాశయంలో ఆహారం చిలకబడటానికి కారణం ఏంటి? జీర్ణాశయంలో జఠర రసం ఉంటుంది, అలాగే హెచ్సిఎల్ ఉంటుంది. ఇక్కడ ఎంజైమ్స్ ఉంటాయి, జఠర రసంలో ఎంజైమ్స్ ఉంటాయి. హెచ్సిఎల్ అంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉంటుంది. ఈ రెండిటి వల్ల ఆహారం అనేది చిలకబడుతుంది అనమాట, మజ్జిగ టైప్లో. జీర్ణాశయంలో ప్రోటీన్లను జీర్ణం చేసే ఎంజైమ్ ఏది? జీర్ణాశయంలో జఠర రసంలో ఎంజైమ్స్ ఉంటాయన్నాను కదా, పెప్సిన్ ఉంటుంది. పెప్సిన్ ప్రోటీన్స్ మీద, పే పో, ఓకే, పా అక్షరంతోనే స్టార్ట్ అవుద్ది ప్రోటీన్స్ కూడా. పెప్సిన్ ప్రోటీన్స్ మీద చర్య జరుపుద్ది. జీర్ణాశయంలో ఫుడ్లో ఉండే ప్రోటీన్స్ మరియు కార్బోహైడ్రేట్స్ చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టబడి మెత్తటి చిన్నటి రూపం రూపంగా మారుతాయి. ఆ రూపానికి పేరేంటంటే కైమ్. ఇక్కడ బోలస్ ఒకటి వచ్చింది కదా, మనకు నోటిలో అయితే బోలస్ అంటాం. ఓకే, నోటిలో తడిగా జారుడు స్వభావం గల ముద్దగా మారడాన్ని, జస్ట్ ఫుడ్తో లాలాజలం కలవడాన్ని బోలస్ అంటాము.
ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టబడుద్ది పెప్సిన్ వల్ల. సో ఇది కైమ్ అనమాట. ఎమైలేజ్ ఒకటి పెప్సిన్ ఒకటి చేయడం చేయడం వల్ల చర్యల వల్ల చిన్న చిన్న ముక్కలుగా మారిన ముద్దనే మనం కైమ్ అంటారు. అంటే పాక్షికంగా జీర్ణమైన ఆహారం అనమాట. పాక్షికంగా సగం సగం జీర్ణమైన ఆహారం. ఆహారం జీర్ణాశయం నుండి చిన్న పేగులోనికి పంపడానికి సహాయపడే కండరాలు ఏవి? అంటే షార్ట్కట్లో రాసాను నేను. సా డే అంటే సహాయపడే కండరాలు ఏవి అంటే సంవరణి కండరాలు. దాన్నే పైలోరిక్ స్పినిస్టర్స్ అంటారు. ఇంగ్లీష్లో కూడా అప్పుడప్పుడు ఈ వర్డ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సంవరణి కండరాలు అంటే పైలోరిక్ స్పిన్స్టర్స్. ఒక్కొక్కసారి ఇది ఇచ్చేసి ఇది ఇవ్వడు, సంవరణి ఇవ్వడు, మనం ఎత్తుక్కుంటూ ఉంటాం ఆన్సర్. ఒక్కొక్కసారి ఇంగ్లీష్ మీడియంలో పక్కన ఇంగ్లీషు తెలుగు రెండు మీడియాల్లో ఉంటాయి. పేపర్ అనేది ఆన్లైన్లో జరిగిన ఆఫ్లైన్లో జరిగిన రెండు వర్డ్స్ చూసుకోండి, బిట్ పోకుండా ఉంటుంది. ఆహారం జీర్ణాశయం నుండి చిన్న పేగులోనికి పంపడానికి సహాయపడే కండరాలు సంవరణి కండరాలు. సంవరణి కండరాలు ఇలా ముడుచుకున్న తర్వాత ఫుడ్ అనేది జీర్ణాశయం నుంచి తర్వాత భాగంలోనికి వెళ్తుంది. ఆహారనాళంలో అతి పొడవైన భాగం ఏది? చిన్న పేగు. ఆహార నాళము అంటే వేరు, ఆహార వాహిక వేరు. చెప్పాను కదా, ఆహార వాహిక అంటే నోటి కిందన పొడవుగా ఉంటుంది కదా మెడ దగ్గర, అది ఆహార వాహిక. కానీ ఇది ఆహార నాళంలో అతి పొడవైన భాగం. పొడవైన భాగం నాళము అంటే నో నోటి నుంచి పాయు దాకా ఉన్న భాగాలన్నిటినీ ఆహారనాళం అంటాం. దాంట్లో పొడవైన భాగం చిన్న పేగు, మోస్ట్ ఇంపార్టెంట్. ఆహారంలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వుల జీర్ణక్రియ పూర్తయ్యే భాగం ఏది? అంటే సగం జీర్ణమైతేనేమో కైమ్ అంటాం, జీర్ణాశయంలో సగం జీర్ణమవుద్ది, నోరు జీర్ణాశయంలో సగం జీర్ణమవుద్ది, పూర్తిగా చిన్న పేగులో జీర్ణమవుద్ది అనమాట. కాలేయం ఓకే చిన్న ప్రేగులో పూర్తవుతుంది జీర్ణక్రియ. చిన్న పేగులో క్షారక స్థితికి కారణం ఏంటి? కాలేయం, క్లోమ గ్రంథుల నుండి వెలువడే జీర్ణ రసాలు. ఓకే, వీటి నుండి వెలువడే జీర్ణ రసాలు చిన్న పేగులో ఆహారం క్షార స్థితికి మారడం మారడానికి కారణం అనమాట. కొవ్వుల ఎమల్సిఫికేషన్కి సహాయపడేది ఏది? పైత్యరసం. అంటే కాలేయం విడుదల చేస్తుంది కదా పైత్యరసం, దాంట్లో బైలురుబిన్, బైలువర్దిన్ అనే వర్ణకాలు కూడా ఉంటాయి. దీంట్లో ఎంజైమ్స్ ఉండవు, పైత్యరసంలో ఎంజైమ్స్ ఉండవు, వర్ణకాలు మాత్రమే ఉంటాయి. ఓకే, ఇవి కొవ్వుల్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొడదు, దాన్నే మనం ఎమల్సిఫికేషన్ అంటాం. క్లోమరసంలో ఉండే ఎంజైమ్స్ ఏవి? ట్రిప్సిన్, లైపేస్. ట్రిప్సిన్ ఏమో ప్రోటీన్ల మీద, ఎలా అయితే జీర్ణాశయంలో పెప్సిన్ పెప్సిన్ ట్రిప్సిన్ ఒకలాగే ఉంటాయి, రెండు కూడా ప్రోటీన్స్ మీద చర్య జరుపుతాయి. జీర్ణాశయంలో అయితే పెప్సిన్, క్లోమరసంలో అయితే ట్రిప్సిన్. ఓకే, ఇక్కడ లైపేజ్, లైపేజ్ అయితే కొవ్వులు, లై అని ఎప్పుడు వచ్చినా కూడా కొవ్వుల్నే. ఓకే, లైపేజ్ అయితే కొవ్వుల్ని, రెండింటిని కూడా జీర్ణం చేస్తాయి క్లోమరసంలో. సక్కస్ ఎంటరికస్ అంటే ఏంటి? ఆంత్రరసం. ఆంత్రమూలంలో విడుదలయ్యే ఆంత్రరసాన్నే మనం సక్కస్ ఎంటరికస్ అంటాం. యూ షేప్లో ఉంటుంది కదా ఆంత్రమూలం. నెక్స్ట్ కార్బోహైడ్రేట్స్ పూర్తిగా జీర్ణమయ్యే ప్లేస్ ఏదంటే చెప్పుకున్నాం కదా ఇందాక, చిన్న పేగు, స్మాల్ ఇంటెస్టైన్. కాలేయం, క్లోమం తమ పైత్యరసం అలాగే క్లోమరసాలను, క్లోమం అయితే క్లోమరసం, కాలేయం అయితే పైత్యరసం దేనిలోనికి విడుదల చేస్తాయి? ఆంత్రమూలం. యూ ఆకారంలో వంపు ఉంటుంది కదా ఇలాగ హెయిర్ పిన్ లాగా, దాంట్లో మనకి విడుదలవుతుంది ఆంత్రమూలంలో.
కార్బోహైడ్రేట్స్పై చర్య జరిపే ఎంజైమ్లు ఏవి? ఇక్కడ ఓవరాల్గా అక్కడ క్వశ్చన్స్ ఇచ్చి ఊరుకున్న టెక్స్ట్ బుక్లో నేను ఆన్సర్స్ చెప్తున్నాను. టైలిన్, అమైలేస్, సుక్రేజ్. ఇక్కడ చూడండి క్వశ్చన్స్ ఇచ్చేసి ఊరుకున్నాడు. కార్బోహైడ్రేట్స్పై చర్య జరిపే ఎంజైమ్లు ఏవి అంటే మనకి ఇక్కడ చదివి అర్థం చేసుకుని రాయాలి. టైలిన్, ఎమైలేస్, సుక్రేజ్ ఈ మూడు కూడా ఎంజైమ్లు కార్బోహైడ్రేట్స్ మీద, పిండి పదార్థాల మీద చర్య జరుపుతాయి. ఏ జీర్ణరసంలో ఎంజైమ్లు ఉండవు అని అడుగుతున్నాడు. పైత్యరసంలో ఎంజైమ్లు ఉండవు. ప్రోటీన్ల మీద చర్య జరిపే ఎంజైమ్లు ఏవి? జీర్ణాశయంలో అయితే పెప్సిన్, క్లోమరసంలో అయితే ట్రిప్సిన్, అలాగే పెప్టిడేజెస్. ఈ మూడు కూడా ప్రోటీన్ల మీద చర్య జరుపుతాయి. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, జీర్ణమైన అంచె పదార్థాలు ప్రేగు నుండి రక్తంలోనికి రవాణా కావడాన్ని ఏమంటారు? శోషణ, అబ్జార్ప్షన్ అంటాం. జీర్ణమైపోయాక ఫుడ్ అనేది పేగు నుండి రక్తంలోనికి, బ్లడ్లోనికి శోషణ జరుగుతుంది, అబ్జార్బ్ అవుతుంది. దాన్నే మనం శోషణ లేదా అబ్జార్ప్షన్ అంటాం. ఓకే, అక్కడ చిన్న పేగు గోడల్లో జరుగుద్ది. చిన్న పేగు గోడల ఉపరితలాన్ని పెంచే వేళ్ల వంటి నిర్మాణాలని ఏమంటారు? సూక్ష్మ చూషకాలు లేదా మైక్రో విల్లై అంటాం. మైక్రో విల్లై కూడా పాయింట్ ఇంపార్టెంట్. ఆహారనాళం యొక్క మొదటి చివరి భాగాలేవి? ఆహారనాళం అంటే నోటి నుంచి పాయువు వరకు అన్నాను కదా. ఫస్ట్ భాగం నోరు, చివరి భాగం పాయువు, విసర్జించే భాగం. జీర్ణాశయం నుండి అనవసర లేదా హానికర పదార్థాలను తొలగించే ప్రక్రియను ఏమంటారంటే వామిటింగ్, వాంతి అంటారు. పెరిస్టాలిటిక్ చలనం యొక్క తిరోగమన ప్రక్రియను ఏమంటారు? మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. రివర్స్లో అంటే పెరిస్టాలిటిక్ చలనం అనేది ఆహారవాహిక పెద్ద పేగులో జరుగుతుంది. రివర్స్లో వెనక్కి తన్నేసింది అనుకోండి ఫుడ్ అనేది, దాన్నే మనం వామిటింగ్ అంటాం. అజీర్తికి ప్రధాన కారణం ఆంత్రమూలంలో ఉన్న పుండ్లు, వాటినే అల్సర్స్ అంటాం. మలబద్ధకాన్ని తగ్గించే ఆహార పదార్థాలను ఏమంటారు? పీచు పదార్థాలు అంటాం. పీచు పదార్థాలు ఫైబర్స్ వల్ల మలబద్ధకం అనేది తగ్గుతుంది. ఓకే, మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది. దాన్ని రఫే అని కూడా అంటాం. పీచు పదార్థాలని రఫే అని కూడా అంటాం. ఇంటర్ ఇంటర్లో కూడా కొన్ని బిట్స్ జస్ట్ టెన్త్ వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి కూడా ఇవి ఇంపార్టెంట్. ఎస్ ఎస్జిటి అసిస్టెంట్ కామన్గా చెప్తున్నాను నేను, కొంచెం రాశాను. తర్వాత ఇంటర్ డీప్గా ఉంటుంది, అది నేను బయాలజీ వాళ్ళకి చెప్తాను. మానవుడు సర్వభక్షకుడు అని నిరూపించుటకు లక్షణాల్లో ప్రధానమైనది ఏంటంటే డెంటల్ ఫార్ములా, అంటే దంత నమూనా. నాలుగు రకాల దంతాలు ఉండడం వల్ల సర్వభక్షకుడుగా ఉన్నాడు. Most important. ఆహారనాళం సాధారణంగా ఎవరిలో పొడవుగా ఉంటుంది? మాంసాహారులా శాకాహారులా అంటున్నాడు. శాకాహారుల్లో పొడవుగా ఉంటుంది అంటే ఇక్కడే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చి శాకాహారులు అనమాట. రెండు రాశాను నేను, ఆప్షన్ ఇచ్చాను. ఓకే, శాకాహారుల్లో ఆహారనాళం పొడవుగా ఉంటుంది. మానవుడి ఆహారనాళంలో జీర్ణ శోషణ స్థానం ఏది? జీర్ణమయ్యే ప్లేస్, అలాగే శోషణ జరిగే ప్లేస్ ఏదంటే చిన్న పేగు. ఇంపార్టెంట్ అని రాశాను ఇక్కడ. ఎస్జిటి వాళ్ళకి కూడా ఇంపార్టెంట్ ఇవి. జీర్ణాశయంలో ఆమ్లం ఎక్కువగా ఉత్పత్తి అయ్యే ఉత్పత్తి అయితే ఏమవుతుంది? పెప్టిక్ అల్సర్స్ అనేవి ఏర్పడతాయి, పెప్టిక్ వ్రణాలు. పెప్టిక్ అల్సర్స్కి బ్యాక్టీరియా కూడా కారణమని శాస్త్రజ్ఞులు ఇటీవల గుర్తించారు. ఆ బ్యాక్టీరియా పేరేంటి? మోస్ట్ ఇంపార్టెంట్, ఇవ్వడానికి అవకాశం ఉన్న బిట్టు హెలికోబాక్టర్ ఫైలోరి. దానివల్ల కూడా అల్సర్స్ వస్తున్నాయని నిరూపించారు. ఎంజైమ్ల జల విశ్లేషణ చర్యకు గల మరొక పేరు జీర్ణక్రియ. సంక్లిష్ట ప్రదా పదార్థాలు సరళ పదార్థాలుగా మారుతాయి. అలాగే ఎంజైమ్ల జల విశ్లేషణ చర్యకు కూడా పేరేంటంటే జీర్ణక్రియ. ఉదర ఆస్య కుహరాన్ని పుష్ట పృష్ఠ నాసికా కక్ష నుంచి వేరు చేసే వేరు చేసే భాగం తాలువు అంటాం. గ్రసనలోకి వేలాడుతూ ఉండే మృదు తాలువుని ఏమంటారంటే యువులా అంటారు. దంతాలు ఎక్కడి నుంచి ఉద్భవిస్తాయి? బాహ్య మధ్య త్వచం నుంచి ఉద్భవిస్తాయి. మానవుల్లో దంతాలు దవడ ఎముక గర్తాలలో ఇమిడి ఉంటాయి. ఈ పద్ధతిని ఏమంటారంటే గర్తి దంతి లేదా తీకోడాంట్ అంటారు. ఈ పాయింట్ ఇంపార్టెంట్, తీకోడాంట్. ఓకే, తీకోడాంట్ అంటే గర్తి దంతి, గర్తాలలో అమడి అమరి ఉండడం. నెక్స్ట్ హెట్రోడాంట్ ఒకటి ఉంటుంది. హెట్రోడాంట్ ఇదిగో అంటే విషమ దంత విన్యాసం. నాలుగు రకాల దంతాలు ఉంటాయి కదా, కుంతకాలు, రదనకలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. Incisors, canines, next premolars, molars. ఈ నాలుగు రకాలు కలిగి ఉండడాన్ని మనం విషమ దంత విన్యాసం హెట్రోడాంట్ అంటాం. నెక్స్ట్ మానవుల్లో దంత విన్యాసం ద్వివార దంత విన్యాసం, డైఫయోడాంట్. అంటే పాల దంతాలు ఉంటాయి, అంటే ఇరవై ఉంటాయి, చిన్నప్పుడు ఏర్పడతాయి. ఇవి ఊడిపోతాయి కదా పిల్లల్లో, ఊడిపోయి నెక్స్ట్ శాశ్వత దంతాల కింద ఉండిపోతాయి. ఇరవై ఊడిపోయి మళ్ళీ వచ్చేస్తాయి. మిగతా దంతాలతో పాటు ముప్పై రెండు దంతాలు శాశ్వతంగా మానవుడికి ఉంటాయి. మానవుల్లో శాశ్వత దంతాల సంఖ్య ముప్పై రెండు, పాల దంతాలు అడిగితే ఇరవై. ఓకే, డైఫయోడాంట్ అంటే రెండు సార్లు దంతాలు ఏర్పడతాయి కాబట్టి వీళ్ళని డైఫయోడాంట్ లేదా ద్వివార దంత విన్యాసం అంటాం మానవుల్లో. ఓకే, ఇవి ఎస్జిటి లెవెల్లో, అసిస్టెంట్ లెవెల్లో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పాను. ఇంటర్లో ఉన్న ఈ పాయింట్స్ అయితే. నెక్స్ట్ ఇంటర్లో ఇంకా డీప్గా ఉన్నాయి, ఇంకా ఫస్ట్ లెసన్లోనే ఇంకా చాలా డీప్గా ఉన్నాయి ఇంటర్లో. ఇది నేను నెక్స్ట్ క్లాస్లో, నెక్స్ట్ రేపు నేను ఇది అప్లోడ్ చేస్తాను. Most important, keep watching. Thank you so much.